మా దేవా, మీకు వందనాలు తండ్రి. ఈరోజు మమ్మల్ని సజీవులకు చేర్చారు, మీకు స్తోత్రాలు. లోకం ప్రభువా సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నప్పటికీ మీ కూడా మేము మీ సన్నిధిలో ప్రార్థించాలని భాగ్యత మాకు ఇచ్చినారు, స్తోత్రాలు. ప్రభువా, అంత అనారోగ్యమైనప్పటికీ కూడా స్వస్థత ఇచ్చి సమయాన్ని తీసుకొచ్చారు, మీకు ఎంతో వందనాలు తండ్రి. ఈ యొక్క ప్రార్థనలో మేము ఏం మొరపెట్టాలో దైవ విషయమై మీరు మాతో స్పష్టంగా మాట్లాడండి, మీ కృప చూపించండి. దైవికమైన మాటలు మాతో అనుగ్రహించిన వినగల చెవి, గ్రహించగల మనస్సు దయచేయండి, సహాయం చేయండి. కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనతయు ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
దేవుని వాక్యంలో నుండి కొద్ది సమయం మాత్రం చూసుకుందాం. నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు. అపోస్తుల కార్యాలు 16:31. అపోస్తుల కార్యాలు 16:31. బైబిల్ వెనక నుంచి 119. అపోస్తుల కార్యాలు 16:31. అందరం చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్న వారిని కూడా చదువుదాం. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. చదువుదాం, అందరూ చదువుదాం. అందుకు వారు అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 31వ వచనం, 16:31. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. చాలు. ఇక్కడ ప్రభు అయిన మరి అపోస్తుడైన పౌలు జైలు అధికారితో చెప్తున్న మాట ఏంటంటే, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? మరి నువ్వు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు, నువ్వే కాదు కానీ నీ కుటుంబం కూడా రక్షింపబడతారు. అంటే దేవుడు లోకంలో ప్రజలైన వారు కుటుంబానికి కొంత విలువిస్తారు కదా. యవనస్తులుగా ఉన్నవారు మరి ఎవరైనా వెళ్తే కొంత అసహించుకుంటారు, ఏంద్రా వీడు ఇటు వస్తున్నాడు అని. అయితే కుటుంబంగా వివాహమైన తర్వాత కుటుంబంగా పిల్లలుగా వస్తే కుటుంబాన్ని గౌరవిస్తారు, మనకు బాగా తెలుసు. కాబట్టి ఇక్కడ ప్రభువు చెప్తున్న పౌలు చెప్తున్న మాట ఏంటంటే, మరి నువ్వు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, నువ్వు నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. మనం ప్రార్థనలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, లోకంలో అందరి కొరకు ప్రార్థన చేయాలి, అది ఖచ్చితంగా మన యొక్క బాధ్యత. అయితే ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధమైన విషయాల్లో మన కుటుంబంకు మించి మనం పోకూడదు.
అంటే మన కుటుంబం తర్వాత ప్రార్థనా అంశాలకు మనము విలువేయాలి. అంటే వేరే మన కుటుంబం తప్ప ఇంక వేరేదని కాదు. ముందు మన కుటుంబము ద్వారా మొదలుపెట్టి రక్షణ కొరకై తర్వాత ఇతరుల కొరకే మనం ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. దైవ గ్రంథంలో మరి యెషయా గురించి చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు మరణమవుతుంటున్నావు, నీ రాజ్యాన్ని సిద్ధపరచుకో అని చెప్పాల కదా. చూడండి, ఒక మాట ఉంది, యెషయా గ్రంథం 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి వచనం చదవండి ఎవరైనా. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి వచనం చదవండి, చదవాలి.
38.
మొదటి వచనం యెషయా గ్రంథం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోసు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు,
ఆ దినములలో కలుగగా ఆమోజు కుమారుడైన అతని యొద్దకు వచ్చి బ్రతకవు,
బ్రతుకవు కనుక నీవు నీ
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చున్నదని చెప్పలేదు.
నువ్వు బ్రతకవు, నీవు నీ ఇల్లు ఏం చేయాలంటున్నాడు?
చక్కబెట్టు.
చక్కబెట్టుకో. కాబట్టి అనేకుల కొరకు మనం ప్రార్థన చేయడం చాలా ప్రాముఖ్యమైన విషయమే. అయితే మన కుటుంబ విషయమే మనం ఏం ఆలోచించాలి, ఏం ఆలోచిస్తుంటున్నాం? వారి రక్షణ విషయమే మన యొక్క శ్రద్ధ ఏమిటి? వారి యొక్క జీవితం మరి రక్షణ కొరకై మన యొక్క ప్రార్థనా భారం ఏమై ఉన్నది అంటే మన సొంత వారిని తర్వాతనే మనము ఇతరుల కొరకై ప్రార్థన చేయాలి. అందుకే ఒక మాట మన ప్రభు అన్నాడు, ముందు నీ కంటిలో ఉన్న దూలం తీసుకో. అంటే మన కుటుంబం యొక్క రక్షణ కొరకై మనము బహుభారంగా ప్రార్థించాలా. అది లేకోకుండా మనము మరి వేరే అంశాలకు మనం వెళ్తే దానివల్ల ప్రయోజనం లేదు. మరి దావీదు మహారాజు కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు తన కుటుంబ విషయమైన ఆశీర్వాదం కలిగి ఉన్నాడు. మరి దావీదు మహారాజు కూడా మరి నా కుటుంబమే కాదు ప్రభువా, అందరి కుటుంబాలను ఆశీర్వదించు అని తను ప్రార్థన చేయాల్సిన వాడుగా ఉన్నాడు. అయితే మొదటగా తన కుటుంబము దేవుని సన్నిధిలో ఉండాలని తాను కోరుకున్నవాడే ఉన్నాడు. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 28, 29 చదవండి ఎవరైనా. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 28, 29 చదవండి.
28, 29.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నా దాసుడనైన నాకు, నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే.
యెహోవా నా ప్రభువా, నా దాసుడు కాదు, నవే
నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము.
సత్యము, దయచేసి నా కుటుంబము
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యం నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు.
ఆశ్రయింపము,
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడును.
నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశ్రయింపబడును. చూడండి, నీ దాసు, నా కుటుంబం, నా కుటుంబం అంటే కుటుంబము రక్షణ పొంది ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభులో వాళ్ళు ఉండాలన్న ఆశ భావము మరి అందరికీ ఉంటుంది. అది మనం లేకోకుండా వారి కొరకే వీరి కొరకే మనము ప్రార్థించడం ప్రాముఖ్యమే. కానీ మన కుటుంబ విషయమే మన యొక్క ప్రార్థనా భారం ఏమై ఉన్నది, మన కుటుంబ విషయమే మన యొక్క వేదన ఏమై ఉన్నది, మన కుటుంబ విషయమే మనము ఎలాంటి యొక్క ఆసక్తిని కనపరుస్తుంటున్నాం. ఒక దైవజనుడైతే ఏలీ తన కుటుంబ విషయం పట్టింపు లేకుండా ఉంటున్నాడు. అంటే తన పిల్లల విషయమై భారం లేనివాడుగా, పట్టింపు లేనివాడుగా, విడిచిపెట్టిన వాడుగా మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తే తన పిల్లలు మరి చెడిపోతున్నారని తెలిసి కూడా వారు అడ్డగించుకోకుండా, వారి విషయమై భారం లేకోకుండా ఉన్నవాడు. కాబట్టి తన కుటుంబము ఏమైపోయింది మనం చూస్తే చివరికి తన కుటుంబం కూడా దేవుని యొక్క యాజకత్వం జరిగించడానికి దేవుడు ఇష్టపడలేదు. ఏదేమైనా సరే మనం ఒకటి గుర్తుంచుకోవాల్సిందంటే మన కుటుంబము చాలా ప్రాముఖ్యమైంది లోకం కొరకు. అందుకే మరి కొత్త నిబంధనలు మనం చూస్తూ ఉంటే పౌలు తన స్వజనులైన వారు ప్రాముఖ్యంగా నశించిపోకూడదు, యూదులైన వారు, తన కుటుంబస్తులైన వారు వారి కొరకే ప్రార్థన చేస్తున్నాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చింది ఎవరి కోసం వచ్చాడు? తన స్వకీయుల యొక్క, అక్కడ వాక్యం రాయబడింది చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయం, యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనం చదవండి యోహాను ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
మొట్టమొదట ఎవరి దగ్గరకు వచ్చాడు ఆయన? తన స్వకీయులు, తన సొంత వారు ప్రాముఖ్యం. వారు అంగీకరించలేకపోవడం బట్టియే తిరిగి ఆ యొక్క రక్షణ సువార్త, రక్షణ మార్గము సర్వలోక ప్రజల కొరకు అంగీకరింపబడింది. అందుకే యేసుక్రీస్తు వారు అంటాడు, మనుష్య కుమారుడు నశించిన గొర్రెల యొద్దకే కదా. ఆ కనాను స్త్రీ చెప్తా ఉంటే, అయ్యా రాయా, మా కుమార్తెను స్వస్థపరచంటే మాట్లాడలేదు ఆయన. ఆ ప్రభు మరి నశించిన గొర్రెల దగ్గరే వచ్చినాడు, మరి ఎవరి దగ్గరకు రాలేదన్నాడు. వారు అంగీకరించకపోవడం ద్వారా ఆ గొప్ప కృప, ఆ గొప్ప ఆశీర్వాదము మనందరూ కూడా దేవుడు అనుగ్రహించినాడు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది ప్రార్థనలు అంటే, మన కుటుంబాల కొరకు. మన కుటుంబం ఈ భూలోకంలో ఇక్కడ హత్నూరలో హెబ్రోను సహవాసం, ఆత్మ సంబంధమైన సహవాసం. మనమందరం కూడా ఒక కుటుంబంగా ఉన్నాం. మరి ఈ కుటుంబంలో అనేకమైన వారు దేవునికి దూరమైపోతూ ఉన్నారు. ముందు మన కుటుంబాన్ని చక్కపరుచుకునే తర్వాతనే ఇతరుల యొక్క వారిపైన మనం శ్రద్ధ చూపించవలసిన వారంగా ఉంటాం. చూపించాలి. మొట్టమొదటగా మన తర్వాత వారి కొరకే ప్రార్థించాలి. మనమే చక్కపరచుకోకపోతే, మన కుటుంబమే చక్కగా లేకపోతే మనం ఇతరుల కొరకై చేసిన ప్రార్థనలు ఏమై ఫలిస్తాయి? కాబట్టి హెబ్రోను సహవాసం కొరకు, హెబ్రోన్లో నశించిపోతున్నటువంటి మన దైవబిడైన వారి కొరకు, మన కుటుంబస్తుల కొరకు, వారి యొక్క రక్షణ కొరకు, వారి యొక్క మేలు కొరకు మనం ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి మన ప్రార్థన హెబ్రోన్లో ఉన్నటువంటి దైవబిడైన వారు నశించిపోకుండా ఉండాలి, వారు రక్షణ పొందాలా, వారి జీవితం మార్చబడాలా, వారికి దేవుడు మరి నిత్య రక్షణ కలగజేయాలి. చాలామంది సైతాను ఏం చేస్తున్నాడంటే మరి వారిని లాగుతూ ఉన్నాడు. ఎంతోమంది మరి ఒక్కోసారి ప్రార్థన వస్తారు, మరి దూరమైపోతున్నారు. మరి వచ్చినట్టుగా వచ్చి సాతాను వారిని వెనక్కి లాగుతుంటారు. వారి మైండ్ను, వారి తలంపును, వారి మనసును స్వాధీనం చేసుకుని సాతానుడు దేవునికి దూరం చేస్తూ ఉన్నాడు. మనకందరూ తెలుసు, మన కుటుంబంలో ఉన్న పిల్లలు కానీ, మన కుటుంబంలో ఉన్న వారు కానీ, మరి వచ్చిపోతున్న వారు కానీ దేవునికి దూరమైపోతున్నారు. దీనికి కారణం సాతానుడు చేసే కార్యాలే. దీనికి వేరే వ్యక్తులు ఎవరు కారణం కాదు, సాతాను. ఎందుకంటే దేవుని సన్నిధికి రానికోకుండా, మన కుటుంబం బాగుపడుకోకుండా, దేవునికి విధేయులుగా కాకోకుండా, అందరం కలిసి ప్రభుని స్తుతించకోకుండా ప్రజలలో చేసే కార్యాలను, సాతాను కార్యాలను దేవుడు తిప్పికొట్టాలి. దీనికి కారణం ప్రార్థన. అంటే మన ప్రార్థన మరి మనము మన కుటుంబస్తుల రక్షణ కొరకే మనం ప్రార్థించాలి. అలాగే మనం గుర్తించుకుందాం అనేకమైన కుటుంబం. అందుకే కొర్నేలు చూస్తే తన కుటుంబం రక్షింపబడాలని తన కుటుంబస్తులందరూ కూడా తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టుకున్నాడు. జైలు అధికారులు చూస్తే తన కుటుంబం అంతా కూడా రక్షింపబడింది. మరి ఆ యొక్క తుయతైర పట్టణస్తురాలు, ఆమె కూడా లుదియా, ఆమె కూడా తన కుటుంబం అంతా కూడా రక్షింపబడింది. ఇంకా అనేకమైన వారు కూడా కుటుంబముతో సహా ప్రభునందు విశ్వాసం ఉంచిన వారుగా చూడాలి. అంటే కుటుంబం ప్రాముఖ్యము అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆత్మీయంగా మన హెబ్రోను సహవాసం, మన కుటుంబాలు ప్రాముఖ్యమైనవి. వారి కొరకు, వీరి కొరకు, అందరి కొరకు చేయడం ప్రాముఖ్యమే. అయితే మనం మన కొరకే మర్చిపోతున్నాం. అది ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకొని ప్రార్థనలో మనము ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాము.